Yeah. అందరికీ నమస్కారం. ఆ, ఇందాక విజయ్ అన్నట్టు
అటున్నాడు చూడండి, వాడు వీడియో పెట్టాడు, విజయ్ కాదు హీరో, సత్య హీరో అని చెప్పి వీడియో పెట్టాడు.
ఏ లేదు, మనోడు మన మన గురించే.
ఆ, కాదు కాదు, నేను చెప్తున్నా,
మన ఆ,
అదే నేనే మంచిగానే చెప్పాను బస్, నేను కంప్లైంట్
సో ఫస్ట్ థింగ్,
అంతగా ప్రేమించారు డైరెక్టర్.
అందరికీ అందరికీ నమస్కారం and thank you very much. నిన్న నైట్ టూ థర్టీ అయింది, టూ థర్టీ త్రీ అయింది పడుకునేటప్పటికి. విజయ్కో మెసేజ్ పెడుతున్నా, గౌతమ్కో మెసేజ్ పెడుతున్నా, అంటే కొంచెం నాకు కూడా ఎమోషనల్, ఫుల్ ఎమోషనల్ అవుతున్నాను నేను కూడా. రిలీజ్ ఆల్ that reviews అవన్నీ యూఎస్ నుంచి వస్తున్నవన్నీ చూస్తున్నప్పుడు very happy and thank you very much for the love. And ముఖ్యంగా మోర్ ఇంపార్టెంట్లీ కంబ్యాక్స్ అనేవి చాలా strong. Comebacks are one of the best scripted dramas in life actually, comebacks. So I'm very happy for my brother Vijay. He's he's given that comeback, that much needed comeback. And అంటే ల- నేను ముందు కూడా చెప్పినట్టు this win feels personal. ఎందుకంటే ఆ, విజయ్ విన్ అయితే నేను విన్ అయినట్టు, నేను విన్ అయితే ఆ, అలా సొంతంగా వచ్చి నిలదొక్కుందాం అనుకునే అందరికీ ఒక అగైన్ ఒక ప్రూఫ్ ఈ comebacks or something like someone like Vijay winning this. So I'm very happy for that. And at the same time Vamsi గారికి నేను మొన్న అన్నట్టు is one of the most daring and risk taking producer. అందరూ భయపడుతున్నప్పుడు ఆయన ముందరకు వచ్చి చేసే ప్రొడ్యూసర్ వంశీ గారు. అంటే నేను వంశీ గారు ఎక్కువ మాట్లాడుకోలేదు, ఫస్ట్ టైం ఏమో ఎదురెదురు కూర్చోవడం కూడా. But I I I seriously I like him, I like his guts, and thank you Vamsi గారు for giving this film and giving this offer to me. And ముఖ్యంగా గౌతమ్, uh, ఇది అంటే నా సినిమాలు జనరలీ నేను చేసే సినిమాలన్నీ కూడా సినిమా చెప్పిన తర్వాత ఒక వన్ వీక్, ఒక two three days one week పడుతుంది రిజల్ట్ చెప్పడానికి, చేస్తామా లేదో, అసలు ఈ సినిమా మనం చేస్తామా లేదో, మనం బాగుంటుందో లేదో అని వంద క్యాల్కులేషన్స్ అవుతూ ఉంటాయి. గౌతమ్ స్టోరీ చెప్పి నేను గౌతమ్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఇమీడియట్లీ ఓకే చేసిన స్క్రిప్ట్ ఇది. అంటే like yes, we have to do this film, ఈ సినిమా మనం ఖచ్చితంగా చేయాలి, ఇంత క్రేజీ క్యారెక్టర్ అసలు ఆ ఆర్ట్ కానీ, అండ్ అందరూ అదే మాట్లాడుతున్నారు, brother sentiment is amazing, action sequences, Vijay's performance, Venky's performance. I think ఒక యా వంశీ గారు అన్నట్టు it's a Hollywood experience. ఆ ఎక్స్పీరియన్స్ కోసం అండ్ స్లోలీ కొంచెం కొంచెంగా, I mean కొన్ని ఏవో సెకండ్ హాఫ్లో కొన్ని ఉన్నాయి అన్నట్టు ఆయన అన్నట్టు, but those are nothing compare to the experience that Kingdoms gives you all. So slowly the word of mouth is spreading strong and I mean spreading strong and already యూఎస్లో వన్ మిలియన్ దగ్గరికి వెళ్ళిపోయింది. And yeah, thank you once again for the love.
ఇంకా మంచి సినిమాలు ఇస్తాను. ఇంకా I mean next నా సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఫుల్ బాటిల్ అనే సినిమా వస్తుంది, నేను వెంకటేష్ మహా సినిమా చేస్తున్నాం. So this is this is another opportunity for me to showcase my my work, and more importantly, I'm very happy for Vijay. That's that's all that I can say. And of course Venky, నీకు కూడా, I mean అందరికీ చాలా మంచి పేరు వచ్చింది. I'm very happy and
Yeah, కొంచెం.
thank you, thank you everyone. And of course, sorry, Jumon and Girish, last they they were amazing. అంటే సినిమా హాలీవుడ్ రేంజ్ లో ఉంది అనడానికి one of the main reasons Jumon and Girish. Thank you, thank you very much.
అయ్యో.
Quickly, don't take like
Yeah, no, no, sir. I'm, I'm just
మంచిగా మాట్లాడాడు.
no, no, sir, sir,
ఎంత మంచిగా
sir.
కాదు, మళ్ళీ
మాట్లాడు మాట్లాడు వెంకటేష్
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ. హాయ్, అందరికీ నమస్కారం. ఆ, ఇది నా first success meet, press meet. ఇంత కెమెరా ముందు ఉంది. Yesterday I didn't sleep actually. నాకు ఆ, ఒక ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ తర్వాత అమెరికా నుంచి అంతే I got messages like, movie చూసా, మంచి పర్ఫార్మెన్స్, మంచి performance with Vijay sir, Satya sir, everybody is mentioning my name. నిజంగానే చెప్తున్నా, morning I went to watch film, people clap for my intro.
A.
I felt very excited. కొత్తగా కొత్తగా వచ్చావు కదా, but people showed me so many love and thank you so much for that. Everybody, please watch our film. ఇది theatrical movie. You can claps, you can do like scream. అంత మాస్ మూమెంట్స్ అన్ని ఉన్నాయి. యా, వంశీ గారు చెప్పినారు. You guys watch, అంతే. Just thank you, thank you.
నాకు మర్చిపోయాను యాక్చువల్లీ, అనిరుధ్ గురించి చెప్పలేదు మీకు. అసలు ఈ సినిమాకి ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే, లాస్ట్ లో కొన్ని కొన్ని మేజర్ సీన్స్ కి ఆర్ఆర్ మండే ఈవినింగ్ కూడా, మండే నైట్ ఈవెంట్ చేసేసుకుని ఫ్లైట్ కి గౌతమ్ నేను వెళ్తే కూడా అక్కడ ఈ ఆర్ఆర్ మార్చి పంపించాం. కొంచెం యుఎస్ కి కాపీ లేట్గా వెళ్ళి పాపం శ్లోకాలు తెగదిట్టారు ట్విట్టర్ అంతా, కానీ అది మా మిస్టేక్.